శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అక్షయ తృతీయ రోజున మీ రాశి అనుసారము ఏమి చేసినట్లయితే మీ గ్రహదేవతలు ప్రసన్నత చెందుతాయి, మీ కుల దేవత ప్రసన్నత చెందుతుంది, మీ ఇష్ట దేవత ప్రసన్నత చెందుతుంది, మీ పనులు అన్నీ కూడా పూర్తి అవ్వడం మొదలు పెడతాయి, మీరు ఎప్పటి నుంటో కంటున్న కలలు అన్నీ కూడా నిజమవుతాయి. అక్షయ తృతీయ అంటే కేవలము బంగారం కొనుక్కోవలసిన రోజు మాత్రమే కాదు. అక్షయ తృతీయ రోజున మన జీవితంలోనికి అక్షయమైన సమృద్ధి ఇంకా సుఖ సంతోషాలను తీసుకుని రావడానికి అక్షయ తృతీయ రోజున అనేక రకాలైన అక్షయకరమైన వస్తువులు భూమి మీదకు వచ్చాయి. లక్ష్మీదేవి ఉద్భవించింది, అన్నపూర్ణాదేవి జన్మించింది, పరశురాముడి జన్మ జరిగింది, బలరాముడు జన్మించాడు, వేదవ్యాసుల వారు మహాభారతాన్ని రాయడం ప్రారంభించారు. కుచేలుడు బంగారు మహల్ని ఇంకా అనేక రకాలైన వస్తు లాభాలను పొందాడు. భగీరథుడు గంగను భూమిపైకి తీసుకుని వచ్చాడు. ద్రౌపదీమాతకు అక్షయ తృతీయ రోజున అంతం కాని చీర లభించింది. సూర్య భగవానుడు పాండవులకు అక్షయ పాత్రను ఇచ్చాడు. వేల రకాలైన మంచి విశేషాలు అక్షయ తృతీయ రోజున జరిగాయి. కుబేరుడు ధనానికి అధ్యక్షుడిగా కుబేరుడికి పదవి ప్రాప్తించింది. అటువంటి అక్షయ తృతీయ రోజున ఈశ్వరుడు మీకోసం కూడా ఏదో ఆలోచించే ఉంటాడు కదా. ఆయన ఏదైతే మన కోసం ఆలోచించాడో అది మనము ఎప్పటి వరకు అయితే అర్థం చేసుకోకుండా ఉంటామో, ఆయన పంపించిన కర్మను మనం ఎప్పటి వరకు చెయ్యకుండా ఉంటామో అప్పటి వరకు అయితే ఆయన మనకు ఏదైతే ఇవ్వాలి అని అనుకుంటున్నామో వాటిని మనం పొందలేము కదా. సొంత ఇంటిని పొందలేము, దేనిని కూడా మనం పొందలేము. ఈరోజు మనం ఏం చెయ్యాలి, ఏం చెయ్యడం వలన పరమేశ్వరుడు మనకి ఏదైతే మార్గాన్ని ఆల్రెడీ నిర్దేశించి ఉంచారో దానిని మనం పొందగలుగుతామో అనే విషయాలను మనం ఈ వీడియోలోనే తెలుసుకుందాము. మేషరాశి వారు అక్షయ తృతీయ రోజున ఏం చెయ్యాలి? మేషరాశి వారు ఎవరైతే ఈ వీడియోని చూస్తూ ఉన్నారో మేషరాశి వారు సూర్యోదయం సమయంలో కేజింపావు ఉప్పును కొని తెచ్చుకోండి. ఆ తర్వాత మీరు రోజులో ఎప్పుడైనా సరే పసుపు రంగు వస్త్రాలను కొనుక్కోండి. మేషరాశికి అధిపతి మంగళుడు ప్రసన్నత చెందుతాడు. మీ జీవితంలోనికి సఫలత అనేది 100 రెట్లు ఎక్కువగా సఫలత మీకు రావడం ప్రారంభమవుతుంది. మేషరాశి వారు అక్షయ తృతీయ రోజున ఉప్పును కొనుక్కోండి, పసుపు రంగు వస్త్రాలను కొనుక్కోండి. చాలా మంది అనుకుంటూ ఉండవచ్చు, కుజగ్రహము అంటున్నారు, మరి పసుపు రంగు ఎందుకు చెప్తున్నారు అని. రంగు అనేది ఏమీ లేదు. ఈ వస్తువులు మీ రాశితో పాటు మీ కులదేవత, మీ ఇష్టదేవత, మీ ఆరాధ్య దేవత శక్తి ఏదైతే ఉందో మీ పూర్వీకులను కూడా ప్రసన్నం చేసుకోవడానికి మనము వీటన్నింటినీ కూడా చెప్పడం జరుగుతుంది. అందువలన మేషరాశి వారు ఉప్పు ఇంకా పసుపు రంగు వస్త్రాలను కొని తెచ్చుకోండి. అనంతమైన ఫలితాలు మీకు లభిస్తాయి. వృషభ రాశి వారు ఏం చెయ్యాలి అంటే, వృషభ రాశి వారు అక్షయ తృతీయ రోజున ఏదైనా పండ్లను కొనుక్కోండి. ఎందుకు అంటే చంద్రుడు ఫలాల వలన ప్రసన్నతను చెందుతాడు. ఫలాలలో ఏదైతే రసం ఉంటుందో, వాటర్ కంటెంట్ ఏదైతే ఉంటుందో, చంద్రుడు నీటికి దేవుడైన కారణంగా పళ్ళు, పువ్వులు ఇంకా తెలుపు రంగు వస్త్రాలను మీరు కొనుక్కోవచ్చు. తెలుపు రంగు కర్చీఫ్ అయినా కూడా మీరు కొనుక్కోవచ్చు. పళ్ళను కొనుక్కోండి, పువ్వులను కొనుక్కోండి, ఇంకా తెలుపు రంగు వస్త్రాలను మీరు కొనుక్కోండి. మీకు ఎన్ని గ్రహ దోషాలు ఉన్నా, మీ జన్మ జాతక చక్రంలో ఏమైనా దోషాలు ఉన్నా, ఎన్ని పీడలు ఉన్నా కూడా వృషభ రాశి వారు తెలుపు రంగు వస్త్రాలను కొనుక్కున్నట్లయితే వారి జీవితము మంగళమయం అవుతుంది, వారి జీవితము సఫలీకృతమవుతుంది. ఎందుకంటే వృషభ రాశికి అధిపతి శుక్రగ్రహము. శుక్రుడికి ఇష్టమైన రంగు తెలుపు రంగు. అందుకే శుక్రగ్రహం బలం కోసము డైమండ్ని ధరించమని చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం తెలుసుకుందాం మిథున రాశి వారు. మిథున రాశి వారి యొక్క గ్రహదేవత బుధగ్రహము. బుధుడు సంగీత కళలు, జ్ఞానము వీటన్నింటికీ కూడా బుధుడు అధిదేవత. బుధగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడానికి, మీ గ్రహ దేవతను ప్రసన్నం చేసుకోవడానికి, మీకున్న సమస్తమైన పనులను కూడా సిద్ధింప చేసుకోవడం కోసము మీ ఇష్టదేవత, కులదేవత, మీ ఆరాధ్య దేవతను ప్రసన్నం చేసుకోవడం కోసము, వీటితో పాటు మీ పూర్వీకులను కూడా ప్రసన్నం చేసుకోవడానికి, మీ ఇంట్లో ఉన్న దోషాలు అన్నీ కూడా నివారణ చేసుకోవడం కోసము చాలా సరళమైన ఉపాయము. అక్షయ తృతీయ రోజున మిథున రాశివారు ఏదైనా స్త్రీలైతే వంటలకు సంబంధించిన పుస్తకాలు కానీ, సంగీతానికి సంబంధించిన పుస్తకాలు, సెల్ఫ్ మోటివేషన్ పుస్తకాలను కొనుక్కోండి. ఎడ్యుకేషన్లో మీ చదువుకు సంబంధించిన పుస్తకాలైనా కొనుక్కోవచ్చు. ఏదో ఒక పుస్తకాన్ని మీరు కొనుక్కోవచ్చు. నేను పుస్తకాలను చదవను అని అనేవారు మీరు పుస్తకాలను మీకోసం మీరు కొనుక్కోకండి. మీ గ్రహస్వామి ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని ఎవరైతే నడిపిస్తూ ఉన్నారో ఆ గ్రహదేవత బుధగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడానికి మీరు ఒక 20 రూపాయలు, 25 రూపాయలతో ఏదో ఒక పుస్తకాన్ని కొనుక్కోండి. మీకు ఆ పుస్తకాలు ఏవి కూడా అవసరం లేవు అని అనుకున్నప్పుడు హనుమాన్ చాలీసాను కానీ శివ చాలీసా అటువంటి పుస్తకాలైనా కూడా మీరు ఏదో ఒక ధార్మికమైన పుస్తకాన్నైనా మీరు కొనుక్కోండి. ఒక పుస్తకాన్ని మాత్రం కొనుక్కోండి. లేదా మీ ఇంట్లో రామాయణము, మహాభారతం లాంటి ధార్మిక గ్రంథాలు ఏమీ లేకపోయినట్లయితే అందులో ఏదో ఒక పుస్తకాన్ని మీరు కొని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని మీరు పూజించుకోవచ్చు. అక్షయ తృతీయ రోజున బుధగ్రహం యొక్క కృపను పొందుతారు. ఆ కృప అనేది అక్షయమై అనంతమై మీ జీవితమే ఆనందమయం అవుతుంది. కర్కాటక రాశివారు చంద్రగ్రహాన్ని బలపరుచుకోవడం కోసము మీరు లైట్ క్రీమ్ కలర్లో ఉండే వస్త్రాలను కర్కాటక రాశి వారు కొనుక్కోవాలి. కర్కాటక రాశి వారు ఆ రోజు నిమ్మకాయ నీళ్లను తయారు చేసి నిమ్మకాయలు, పంచదార, ఉప్పు వీటన్నింటినీ కలిపి చక్కగా నిమ్మకాయ నీళ్లను తయారు చేసి ఎవరికైనా పంచిపెట్టండి. కర్కాటక రాశి యొక్క దేవత ప్రసన్నత చెందుతుంది. ఇష్టదేవత, కులదేవత, ఆరాధ్య దేవత మీరు ఎవరిని ప్రసన్నం చేసుకున్నప్పటికీ కూడా మీ శరీరాన్ని, మీ బుద్ధిని, మీ ఆత్మను నడిపించే మీ జన్మగ్రహ దేవత ఎవరైతే ఉన్నారో వారిని మీరు ప్రసన్నం చేసుకోకపోయినట్లయితే మిగిలిన ఎవ్వరి కృప కూడా మీ జీవితంలోనికి ఎంటర్ కూడా అవ్వదు. అందువలన గ్రహ దేవతలను ముందుగా ప్రసన్నం చేసుకోవాలి. కర్కాటక రాశి వారు అక్షయ తృతీయ రోజున జ్యూస్ను ఇంట్లోనే తయారు చేసుకోండి. ద్రాక్ష జ్యూస్ అయినా పర్వాలేదు, ఏ ఫ్రూట్ జ్యూసు అయినా సరే మీరు తాగండి, మీ పక్కన ఉన్న వారికి పంచిపెట్టండి. అక్షయ తృతీయ రోజున వచ్చే అనేక రకాలైన లాభాలను మీరు పొందవచ్చు. మీరు నారింజ, కమల ఇటువంటి ఏదైనా ఫ్రూట్ జ్యూస్ను కూడా మీరు తాగి అందరికీ కూడా పంచిపెట్టండి. మీరు తయారు చేసే ప్రయత్నాన్ని చేయండి. సింహరాశి వారు ఎరుపు రంగు వస్త్రాలను కొనుక్కోండి. మీకోసం మీరే కొనుక్కోండి. ఎరుపు రంగు వస్త్రాలను కొనుక్కోవడం వలన మీ గ్రహస్వామి ఎవరైతే ఉన్నారో ఆయన ప్రసన్నతను చెందుతాడు. ఆయనను ప్రసన్నం చేసుకోవడం కోసమే ఈ పరిహారాలు చేయడానికి గల ఉద్దేశము. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎరుపు రంగు వస్త్రాలను కొనుక్కోవచ్చు, లేదా మీరు ఏదైనా బల్బ్ కానీ, ట్యూబ్లైట్ కానీ, లైట్కు సంబంధించిన ఏదైనా వస్తువు మీరు కొనుక్కోవచ్చు. ఎందుకు అంటే సింహరాశికి అధిపతి గ్రహము సూర్య భగవానుడు. ఆయన ప్రకాశమునకు ప్రసన్నతను చెందుతూ ఉంటాడు. ఒక బెడ్ ల్యాంప్ కానీ, లేదా ఇంట్లోకి ఒక బెడ్ బల్బ్ కానీ, ఏదైనా ఒక లైట్ కానీ కొనుక్కోండి. దాని నుండి ప్రకాశం రావాలి. మీ ఇంట్లోనికి ప్రకాశం వచ్చింది అంటే మీ జీవితంలోనికి కూడా ప్రకాశం రావడం మొదలవుతుంది. కన్యారాశి వారు ఏం కొనుక్కోవాలి? కన్యారాశి వారు నవధాన్యాలలో ఏదో ఒకటి కొనుక్కోండి. ఎందుకంటే కన్యారాశికి అధిపతి గ్రహము బుధగ్రహము. బుధగ్రహము ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహానికే బలాన్ని ఇస్తూ ఉంటుంది. అన్ని గ్రహాలతోనూ కలిసిపోతుంది. బుధుడి యొక్క ప్రభావము అనేది చాలా విశేషమైనది. ఏ గ్రహంతో అయితే కలుస్తుందో ఆ గ్రహం ఇచ్చే ఫలితాలను మనకు ఇవ్వడానికి బుధ గ్రహము సిద్ధంగా ఉంటుంది. అందువలన నవధాన్యాలలో ఏదో ఒక దానిని ఆ రోజు మీరు కొనుక్కోవచ్చు. ఏదైనా మొక్కను కొనుక్కోండి, ఏదైనా ఒక పుస్తకాన్ని కొనుక్కోండి, పెన్నను కొనుక్కోండి. ఇవన్నీ కూడా కన్యారాశి వారు చేయవచ్చు. కన్యారాశి వారు వీటి యొక్క లాభాలను చాలా చాలా తొందరలోనే పొందుతారు. తర్వాత రాశి తులారాశి. తులారాశి వారు తీయని పండ్లను కొనుక్కోండి. మీరు ఏదైతే పళ్ళను కొనుక్కుంటూ ఉన్నారో అవి తీయగానే ఉండాలి.
మామిడి పళ్ళు కొనుక్కోవచ్చు, జామ పళ్ళు, సపోటా పళ్ళు, ఏ రంగులో ఉన్న పళ్ళైనా పర్వాలేదు, తీయగా ఉన్న పళ్ళు మాత్రమే మీరు కొనుక్కోవాలి. గోల్డ్ కలర్ వస్త్రాలను కొనుక్కోండి. ఆడవాళ్ళు గోల్డ్ కలర్ చున్నీ అయినా కొనుక్కోవచ్చు, బ్లౌజ్ పీస్ అయినా కొనుక్కోవచ్చు. చాలామంది మేము ఈ కలర్ వేసుకోము అని అనుకోవచ్చు. ఇది మీరు వేసుకుంటారనో మీ ప్రీతి కోసమో వీటిని మనము ఇక్కడ చెప్పుకోవడం లేదు. రాబోయే జీవితంలో సమృద్ధి యొక్క ద్వారాలు తెరుచుకోవడం కోసమే మనం ఈ పరిహారాలను చెప్పుకుంటూ ఉన్నాము. ఆ ద్వారాలు, సమృద్ధి యొక్క ద్వారాలు అనేవి తెరుచుకోవడం కోసము ఈ పరిహారం మీకు పనిచేస్తుంది. శాస్త్రాలలో ఏదైతే చెప్పబడిందో అదే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాము. అందువలన తులారాశి వారు తీయని పండ్లను, గోల్డ్ కలర్ బ్లౌజ్ పీస్ని కానీ, కర్చీఫ్ కానీ, లేదా మీ ఇష్టం ఏదైనా కానీ కొనుక్కోండి. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు రాగి వస్తువుని ఏదైనా కొనుక్కోండి. ఏదో ఒక దేవుడికి ప్రసాదం పెట్టడం కోసము చిన్న ప్లేట్ కానీ, లేదా మీరు మంచినీళ్ళు తాగడానికి రాగి గ్లాస్ కానీ, అలా ఏదైనా సరే చిన్న రాగిది ఏదైనా కొనుక్కోండి. లేదంటే చిన్న రాగి చెంబులలో గంగా జలాన్ని నింపి ప్యాక్ చేసి ఇప్పుడు అమ్ముతూ ఉన్నారు కదా, వాటిని కూడా మీరు కొని తెచ్చుకోవచ్చు, మీ పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. ఆ రోజు వృశ్చిక రాశి వారు పిల్లల కోసం కానీ, లేదా మీకు మనవలు ఉంటే వాళ్ళ కోసమైనా సరే మీరు రెడ్ కలర్, లైట్ రెడ్ కలర్లో ఉన్న వస్త్రాలను కొనుక్కుని వారికి ఇవ్వండి. డార్క్ రెడ్ కలర్ కొనవద్దు, లైట్ రెడ్ కలర్లో మాత్రమే తీసుకోవాలి. దాని ప్రభావము అనేది మీ జీవితంలోనికి 100 రెట్లు పెరిగి వస్తుంది. ఆ వస్త్రాలను మీరు మీకు మీరు కొనుక్కోవద్దు, మీ ఇంట్లో పిల్లలకు కానీ మనవలకు కానీ కొని ఇవ్వండి, చాలా మంచి జరుగుతుంది. ధనుసు రాశి వారు ఏం కొనుక్కోవాలి అంటే మీ ఇంట్లో ఏదైతే ఉపయోగపడతాయో కుర్చీ కానీ సోఫా కానీ మీ ఇంట్లో ఉపయోగపడే ఏదో ఒక వస్తువుని మీరు కొనుక్కోవచ్చు. పసుపు రంగు వస్త్రాలను ధనుసు రాశి వారు కొనుక్కోండి. మీ ఇంట్లో ఫ్లవర్ వాజ్ ఏదైనా కూడా మీరు కొనుక్కోవచ్చు. టేబుల్ కానీ, కుర్చీ కానీ, ఫ్రిడ్జ్ కానీ, వాషింగ్ మిషన్ లాంటివి కూడా మీరు కొనుక్కోవచ్చు. మీరు ఎప్పటి నుండో అవి కొనుక్కోవాలి అని అనుకుంటున్నట్లయితే అక్షయ తృతీయ రోజున మీరు వాటిని కొనుక్కోండి. ఏదైనా కూడా మీ శక్తి అనుసారము మీ ఇంట్లోకి ఏదో ఒక వస్తువును కొనుక్కోండి. మీరు షోకేస్లో పెట్టుకోవడానికి ఏదైనా ఒక చిన్న బొమ్మైనా కూడా ఒక 20 రూపాయల నుండి మీరు 20 రూపాయలు, 20 లక్షలు, 20 కోట్లు మీ శక్తానుసారము మీరు ఏదో ఒకటి కొని ఇంట్లో పెట్టుకోండి. ఏదో ఒకటైతే మాత్రము ఖచ్చితంగా కొని తెచ్చుకోండి. పసుపు రంగు వస్త్రాలను కొనుక్కోండి. మకర రాశి వారు పిల్లల కోసము బొమ్మల్ని కొని ఇవ్వండి. చాలా మంది మా ఇంట్లో పిల్లలు లేరు అని అనుకునేవారు కూడా ఉంటారు. పక్కింట్లో ఉండే వాళ్ళకు కొని ఇవ్వండి, లేదా పేద పిల్లలకైనా సరే బొమ్మలను కొని ఇవ్వండి. మీకు అవసరం ఉంటే కొత్త సెల్ ఫోన్ కూడా ఆ రోజు కొనుక్కోవచ్చు. ఇదేంటి సెల్ ఫోన్ కొనుక్కోమని చెప్తున్నారు అంటే మకర రాశికి అధిపతి గ్రహము శనిగ్రహము. శనిగ్రహం ఆధీనంలో మకర రాశి ఉంటుంది. శనిగ్రహము చల్లని గ్రహము, కానీ శనిగ్రహం యొక్క శక్తి చాలా దూరాల వరకు పనిచేస్తుంది. శనిగ్రహాన్ని దూర సంచారి అని అంటూ ఉంటారు. అందువలన దూర సంచారం చేసే ఈ సెల్ ఫోన్ని మనం కొనుక్కున్నట్లయితే అది శని గ్రహాన్ని ప్రసన్నం చేస్తుంది. సెల్ ఫోన్ అవసరం లేని వారు లైట్ బ్లూ కలర్ డ్రెస్సును కొనుక్కోండి. లైట్ కలర్ మాత్రమే కొనుక్కోవాలి, డార్క్ బ్లూ కలర్ని కొనుక్కోవద్దు. చాలా మంది అనుకోవచ్చు మేము ఎవరికో ఎందుకు బొమ్మలను కొని ఇవ్వాలి అని. ఒక్కసారి చేసి చూడండి. మీరు ఒక్కసారి దానం చేశారు అంటే దాని ఫలితాలు అనేవి 1000 రెట్లుగా వెనక్కి తిరిగి వస్తాయి. ఒక్కసారి దాన ధర్మాలను చేసి చూడండి, దాని యొక్క ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. కుంభరాశి వారు ఏం కొనుక్కోవాలి? కుంభరాశి అంటేనే కుండ. కుంభరాశి వారు ఎంత తేలికైన వస్తువులను కొనుక్కోవాలి అంటే ఆ రాశిలోనే వారు ఏం కొనుక్కోవాలి అన్నది రాసిపెట్టి ఉంది. పూజ చేసుకోవడానికి ఒక కలశాన్ని కొనుక్కోండి, లేదా ఒక మట్టి నీటి కుండను కొనుక్కోండి. ఒక వెండి చిన్న చెంబుని, రాగి చెంబుని ఏదో ఒకటి మీరు తీసుకున్నట్లయితే అలా తీసుకోవడం వలన మీ రాశి యొక్క గ్రహదేవత ప్రసన్నత చెందుతుంది. మీ ఇంట్లో అనేక రకాలైన సుఖ సమృద్ధులు అనేవి పెరుగుతూ వస్తాయి. ఈ కుండ ఇంకా రాగి ఇత్తడి చెంబు ద్వారా మీ సమృద్ధి యొక్క తలుపులు తెరుచుకుంటూ వస్తాయి. ఏదైనా మనం నింపడానికి ఇప్పుడు కుండను కొనుక్కుంటే నీటితో నింపుతాము. మీరు ఒక చెంబును కొనుక్కున్నా ఏదైనా కూడా నీటితో నింపవచ్చు. ఇలా నింపే వస్తువు ఏదైనా కొనుక్కున్నట్లయితే మీ కులదేవత, మీ ఇష్టదేవత, మీ పితృదేవతలు, మీ స్వగృహం యొక్క స్వామి కూడా ప్రసన్నతను చెంది మీకు అనంతమైన ఫలితాలు అనేవి లభిస్తాయి. మీనరాశి వారు ఏమి కొనుక్కోవాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారు చెవి పోగులను కొనుక్కోండి. ఎందుకంటే మీనరాశి వారు చెవి పోగులను ఎందుకు కొనుక్కోవాలి అనే రహస్యాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. దేవతలను మీరు చూసినట్లయితే చెవులకు మకర కుండలాలను వారు ధరిస్తారు. మకర కుండలాలు అంటే చేప. మీనరాశి ఈ చేప యొక్క రాశి అయిన కారణంగా చెవి పోగులను కొనుక్కున్నట్లయితే మీ గ్రహదేవత అత్యంత ప్రసన్నతను చెందుతుంది. మీరు ఏదైనా మొక్కలను కొనుక్కోవచ్చు, లేదా ఏదైనా మీకు అవసరమైన సామాన్లు కూడా కొనుక్కోవచ్చు. పసుపు రంగు వస్త్రాలను కొనుక్కోవచ్చు. మీనరాశికి అధిపతి గ్రహము గురుగ్రహము, అందువల్లనే మీరు పసుపు రంగు వస్త్రాలను కూడా కొనుక్కోవచ్చు. బంగారాన్ని కూడా కొనుక్కోవచ్చు. అక్షయ తృతీయ రోజున బంగారం కొనుక్కోవాలి అనే ఒక పరంపర కూడా ఉంది. కానీ చెవు పోగులు కానీ, సామాన్లు కానీ, మొక్కలు కానీ, పసుపు రంగు వస్త్రాలు కానీ, ఇలా మీరు ఏది కావాలంటే అది కొనుక్కోవచ్చు. వీటి వలన మీరు లాభాలను పొందవచ్చు. ఈ విధంగా అక్షయ తృతీయ రోజున 12 రాశుల వారు ఏం కొనుక్కోవాలి, ఏం కొనుక్కున్నట్లయితే వారి కులదేవత, ఇష్టదేవత, వారి రాశి దేవత, ఇంకా పితృదేవతలు కూడా సంతోషిస్తారు అనే విషయాలను, అంటే అన్ని రాశులకు మనము ఇక్కడ చెప్తే టైం ఎక్కువ పడుతుంది కాబట్టి చెప్పలేదు. ఈ 12 రాసుల వారు కూడా ఇవన్నీ కొనుక్కున్నట్లయితే వారి కులదేవత, ఇష్టదేవత, పితృదేవతలు, వారి గ్రహ దేవతలు కూడా సంతోషిస్తారు. మీ అదృష్టం యొక్క తలుపులు అనేవి తెరుచుకుంటాయి. మీరు మాత్రమే వీటిని కొనుక్కుంటే సరిపోదు కదా, అందువలన మీ చుట్టాలు, మీ బంధువులు ఎవరైతే ఉన్నారో వారు కూడా వీటిని కొనుక్కున్నట్లయితే వారికి ఉన్న సమస్తమైన గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. వారి ఆగిపోయిన పనులు అనేవి పూర్తి కావడం ప్రారంభమవుతాయి. అందువలన మీకు కావలసిన వారికి వీడియోని షేర్ చేయండి. వారు కూడా దీని వలన లాభాలు పొందుతారు. ఎవరికి మీరు పంపించడం వల్ల చిన్న లాభం జరిగినా కూడా దాని యొక్క ఫలితాలు అనేవి, ఆ మంచి ఫలితాలు మీకు కూడా తప్పకుండా లభిస్తాయి. తప్పకుండా ఈ పరిహారాలను మీరు చేయండి. వీటి యొక్క లాభాలను మీరు పొందండి. అక్షయ తృతీయ రోజున 100 రూపాయలు ఖర్చు పెట్టి మనం ఇప్పుడు చెప్పిన వస్తువులను మీరు కొనుక్కుని సమృద్ధిని పొందవచ్చు. శాంతి, జ్ఞానము, మీ ఇష్టదైవం యొక్క ఆశీర్వాదాలు పొందడం కోసము వీటిలో ఏదో ఒకటి మీరు కొనుక్కోండి. ఈ పరిహారం యొక్క లాభాలను మీరు పొందండి. చాలా మంది అర్థం చేసుకోవాలి, అక్షయ తృతీయ అంటే లక్షలు పెట్టి బంగారం కొనాలి అని అనుకుంటూ ఉంటారు. అలా చేస్తేనే పుణ్యం లభిస్తుంది అని అనుకునేవారు కూడా ఉన్నారు. అలా ఏం లేదు. ఒక చిన్న మొక్క, ఒక చిన్న కర్చీఫ్, ఒక బ్లౌజ్ పీస్ లాంటివి కూడా మీరు కొనుక్కోవచ్చు. ఇది కొనుక్కుని కూడా మీరు అక్షయ తృతీయ రోజున అక్షయమైన ఫలాలను పొందవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.